బహుజన సమాజ్వాదీ పార్టీ ఆధ్వర్యంలో మాయావతి జన్మదిన వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్సి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బచ్చలకూర పుష్పరాజ్, జిల్లా అధ్యక్షులు తెనాలి ప్రకాష్, జిల్లా ఉపాధ్యక్షుడు చిరతనగుండ్ల వాసు, నారాయణ, సుబ్బారావు, కిషోర్, మణికుమార్ పాల్గొని మాయావతికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మనువాద పార్టీలకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర మాయావతికి ఉందని వారు వెల్లడించారు. బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం నిరంతరం శ్రమించారని తెలిపారు. ఆమె స్ఫూర్తితో అందరూ పనిచేయాలని పిలుపునిచ్చారు.
మాట చెప్పి నేను ముగిస్తాను. సోదరి మాయావతి గారు మనకి ఉన్నటువంటి ఏకైక ఉక్కు మహిళ. కమ్మవారికి చంద్రబాబు నాయుడు గారు అది ఉక్కు మహిళగా ఆవిడ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ ని 4 సార్లు సీఎం గా, ఈ ఆంధ్రప్రదేశ్ తను సీఎం గా ఏలినటువంటి సందర్భం మనకి వెనక జరిగిందని జ్ఞాపకం చేసుకోవాలని, రేపు ఎలక్షన్స్ లో కూడా రాబోయే చేకూర్చాలని తెలియజేస్తూ నా మాట ఇంతతో ముగిస్తున్నాను. Thank you, thank you అంటారు.
Thank you Manikumar గారు. సంస్కృతి ఉంది కాబట్టి ఆ సంస్కృతి ఇంకా కొనసాగుతూ ఉంది. దాన్ని ఎప్పటికీ మనం క్లోజ్ చేస్తాము. దాన్ని ఎప్పుడైతే ఆ సంస్కృతి మన గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి యాదవ్ కిషోర్ గారిని మరి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి.
కానీ మనం రాజ్యాధికారం వైపు రావడం లేదు. జనాభా ఓటు చైతన్యం దొరికింది. నువ్వు విద్యావంతుడు కాకపోతే నువ్వు చైతన్యం కాలేవు. ఇలా చైతన్యమైన సమాజం ఎక్కడ చూసుకుంటున్నారు? ఏమన్నారంటే బాబా పార్టీలో లెక్క అన్నారు, వాళ్ళంత నీతి ఉన్నారు అన్నారు. కారణం ఏంటో తెలుసా? ఆ 2500 రూపాయలు రెండు పార్టీలు.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు పుష్పరాజు. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మిత్రులారా, ముఖ్యంగా ఈ గుంటూరు పట్టణంలో ఈరోజు మా గుంటూరు జిల్లా అధ్యక్షులు అలాగే ప్రకాష్ గారు, ఆయన సహచర మిత్రులు జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కార్యదర్శి సుబ్బారావు గారు, మణికుమార్ గారితో కలిసి ఈ మాయావతి గారు అంటే మా పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బహెన్ కుమారి మాయావతి గారి 70వ జన్మదిన వేడుకల్ని సెంట్రల్ జోన్ కమిటీ తరపున ఇక్కడ నిర్వహించుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే మరి ఈరోజు దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ దాదాపు 60 సంవత్సరాల పైన, అలాగే 12 సంవత్సరాల దగ్గర దగ్గరగా బీజేపీ పార్టీ పరిపాలించినాయి. కానీ దేశంలో మౌలికమైనటువంటి మార్పులు ఇంతవరకు సంభవించాల. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తూ మరి ఎన్నికల ద్వారా ప్రతి ఒక్కరికి ఓటు, ప్రతి ఒక్కరికి ప్రతి ఓటుకి ఒక విలువ ఇచ్చి ఈ దేశంలో నిజమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని ఆయన ఆశించాడు. కానీ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అత్యధికంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని వాళ్ళకి రావాల్సినటువంటి వాటాని అన్ని రంగాల్లో వాళ్లే కాజేసినటువంటి నేపథ్యంలో బహుజన్ సమాజ్ పార్టీని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు 1984లో ఏర్పరిచి మరి వార్డు మెంబర్ కూడా కాలేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, అలాగే ఈరోజు 70వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఒక సాధారణ మహిళ కుమారి మాయావతి గారిని మరి 4 సార్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆయన కాన్షీరామ్ గారు మరణించిన తర్వాత ఈ బహుజన ఉద్యమాన్ని, ఈ దేశానికి నా ప్రజలు పాలకులు కావాలన్నటువంటి అంబేద్కర్ గారి కలలను నిజం చేసేటువంటి నాయకురాలుగా ఈరోజు కేవలం మాయావతి గారే ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా బహుజన శ్రేణులు ఆమె జన్మదిన వేడుక.